హలో దోస్తులందరికీ welcome back to our channel Pakka village comedy and muchatlu. ఈరోజైతే మన కొత్త సిరీస్ స్టార్ట్ అయింది. మధ్యాహ్నం పెట్టే స్టోరీ అయితే చూస్తున్నారా దోస్తులు? అయితే క్యారెక్టర్స్ బాగా లేని వల్ల అట్లా క్యారెక్టర్స్ అనేటివి పెట్టినామన్నట్టు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. చాలా మంది అంటున్నారు శ్రీను వాళ్ళకు ఆ అమ్మను అట్లెందుకు పెట్టిర్రు అని. క్యారెక్టర్స్ ఎక్కువ లేవు దోస్తులు, అందుకే అట్లా క్యారెక్టర్ని సెట్ చేసినాం. ఆ స్టోరీ కూడా సూపర్ ఉండబోతుంది, ఖచ్చితంగా చూడండి. కోడలు డెలివరీ అయితే అత్తకు వచ్చిన గోస సిరీస్ కూడా బాగా లాగ్ చేస్తున్నారు. నర్సక్క తొందరగా బంటికి పెళ్లి చేయండి, ఆ తర్వాత ఎట్లుంటది ఏం కథ అనేది అయితే చూపిమంటుర్రు. సో ఖచ్చితంగా దోస్తులు మీకోసం మేము లేట్ చేయకుండా అదే పని చేస్తామన్నమాట. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే కోడలు డెలివరీ అయితే అత్తకు వచ్చిన గోస పార్ట్ వన్ ఫార్టీ ఫోర్ అన్నమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక లేట్ ఎందుకు మరి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. యా దోస్తులు, అటు ఇటు అయితే మా బంటి అయితే మా బావ చేసే జాబ్లో అయితే సెట్ అయిపోతాడు అన్నమాట. సెట్ అయిపోయినాక ఏమైతుందో చూడుర్రి.
అమ్మా అమ్మా, ఏంద్రా అంటవేందే, ఆఫీస్కు టైం అవుతుంది, నేను పోతున్నా.
ఏంద్రా? సరే సరే పోయిరా, టిఫిను పెట్టినా ఆ బండికి తలిగేసిన.
సరే అమ్మా, కానీ ఎప్పుడు పోయి మాట్లాడతావే వాళ్ళ దగ్గరికి?
ఏమో బాపును అడగాలి మరి ఏమంటాడో. నువ్వు చేయబట్టి ఓ ఇరవై రోజులే కాబట్టే ఆగరాదురా బంటయా.
కాదే, సంబంధాలు చూస్తుర్రట వాళ్ళు, గట్లా మనం పోయి మాట్లాడితే కొంచెం చూడకుండా ఉంటారు కదా, ఒప్పుకుంటారంటవా ఒప్పుకోరా? నాకు అదే అంత దిమాగ్ ఖరాబ్ అవుతుంది.
అదే దిమాకులో పెట్టుకొని అదే ఆలోచిత్తన్నవా, లేకపోతే పోయిన కాడ పని చేత్తన్నవా?
అరే చేస్తాననే, చేయకపోతే అక్కడ అయ్య సుట్టమా అవ్వ సుట్టమా ఊకుంటారా?
సరే సరే పో. ఎల్లుండి ఆదివారం కదా, ఆదివారం రోజు పోయి అడుగుదాం తియ్యి. నువ్వు ఇంటికాన్నే ఉంటావు కదా.
అమ్మా నేను రాను, బాపును నువ్వొయ్యే అడుగుర్రి.
నువ్వు రాకపోతే ఎట్లరా? అత్త ఏమైతాంది, భయమైతాందా? అప్పులు లేని భయం ఇప్పుడు ఎందుకురా కొడకా?
నాకు గట్లనే భయమైతది. సరే తీ మరి నేను ఆఫీస్కి పోతున్నా. బర్రెలకైతే రెండు సార్ల మేతెయ్యి నీళ్లు పెట్టిరా, ఎండలు దంచుతాన్నాయి.
నువ్వు నాకు ఎప్పుడు ఆ బిడ్డ నీ చేతిలో పెట్టినప్పుడు బర్రె అంతా సిక్కిపోయింది, బక్కబడ్డది. ఇప్పుడు చూడుపో, ఇరవై రోజుల సుంది నిగనిగలాడుతాంది బర్రె.
అదే అదే సుత్తానా సుత్తానా గాని వచ్చినాక దాన్ని కలుపుతా గాని ఇక నేను పోతానా.
ఆ పో పో.
అక్క ఫోన్ చేసిందా?
చేసింది నిన్న చేసి ఏమైందే పోయినవా అడిగినవా అని అంటే అడగలేదు బిడ్డ, ఆదివారంకి వెళ్ళి పోతా అని చెప్పిన అక్కకు.
సరే సరే.
సరే పో, మెల్లవో బండి మీద పోంగరాంగ పైలం.
ఆ.
ఎలావో అటో ఇటో అయితే ఈడైతే ఓ పనిలా పడ్డాడు.
సరేనే.
ఇక ఈయనకి పెళ్లి మీద ధ్యాస పడ్డది. ఇక పెళ్ళి వెయ్యాలే, చేస్తే నాకు కూడా బరువు బాధ్యత అనేది పోతుంది. ఏమని అడుగుడో ఏం కథనో, ఆ బక్క పోరిని ప్రేమించే వాళ్ళయ్యా అవ్వ ఒప్పుకుంటారో ఒప్పుకోరో అని నాకు దడలేత్తాంది. ఇక చూద్దాం, ఒప్పిద్దాం. ఆయనలు ఉడకపోతలేదా అనే ఇంకా మీ అమ్మ కుల్ల పెట్టింది కుల్ల. మంచిగా ఆడుకుంటాడు మన ఆయన్నలు. మన ఆయన్నల దగ్గర మనుషులుంటే కిల్లర గిల్లర నవ్వుకుంటా ఆడుకుంటాడు, లేకపోతే గీ అని ఏడతాడు. సరేనే నాయనా? చూస్తాండా అత్తమ్మ? ఏందే మిట్రం మిట్రం చూస్తాండు. ఓ పొద్దుగాల ఎప్పుడో లేచి ఆట పెట్టిండు, ఇంకా నిద్ర అత్తలేనట్టున్నది. నిద్ర అత్తే వండుకోడా అనే? నువ్వు అన్నం తింటాంటివి? ఏ తిన్నగాని అన్నం అస్సలు తినబుద్ధి అయితలేదు అత్తమ్మ. అయ్యో మరేమన్నా వేసుకోపోయినవే? రెండు గుడ్లు ఉండే ఆమ్లెట్ వేసుకుంటే ఏమవు? నా పానానికి నేనేసుకొని తింటే నాకేత్తలేదు నా కోడలని నువ్వనుకోవా అత్తమ్మ మనసులా? ఏమో అత్తమ్మ, అందరం తింటే మంచిగా అనిపిస్తుంది గాని ఇక నేను ఒక్కదాన్ని ఏం వేసుకొని తినాలే? రోజు అన్నమే అవుతుంది, అస్సలు తినబుద్ధి అయితలేదు. మరి దోశలకో ఇడ్లీలకో నానబెట్టుకొని చేయంగా నేను అద్దంటున్నానే, పిల్లగాన్ని నేను ఎత్తుకోనా నువ్వు ఎత్తా అంటే? సరే అత్తమ్మ, ఇయ్యల్లా నానబెడతా తీయి. ఆ మినపప్పు ఉన్నది కదా, ఇడ్లీలకు నానబెడతా. ఇడ్లీ రవ్వ ప్యాకెట్ తెచ్చుకుంటే అయిపోయే. తెమ్మంట తీ మామయ్యను, ఆ పప్పు అయితే నానబోయిపో. సరే సరే అత్తమ్మ. ఎండాకాలం వచ్చి పాడైతుంది, ఈ అన్నం అస్సలు తినబుద్ధి కాదు. ఇంత పప్పులు సార్లు ఏదన్నా ఉంటేనే అన్నం అనేది సొర్రుడు పోతది, లేకపోతే గుండిగా దాటదన్నం. నువ్వేం తింటావే నాయనా? మీ అమ్మ పాలతోటి సరిపెట్టుకుంటాన్నావు. ఇక ఉగ్గులు అవన్నీ తినాలే నువ్వు. లడ్డుకు లడ్డు డుడ్డుకు డుడ్డయి చకా చకా నడవాలి.
ఏం చేస్తున్నావురా లడ్డు?
కనబడతలేదా? మనవన్ని ఎత్తుకొని కూసున్నా. ఊకే పనున్నా లేకున్నా బయట ఎందుకు తిరుగుతావు? జరసేపు మనవంతో ఆడుకుంటే ఏమైతాంది?
ఏం ఆడుకునుడో ఏమో. ఈ అవ్వ ఇవరిదాకా ఓ తలకాయ నొప్పి పంచాయతీ.
ఎవరల్లది ఏమైంది?
అన్నదమ్ముల కొట్లాట భూముల పంచాయతీ కాడ పొట్టు పొట్టు తన్నుకున్నారు, రక్తాలు గారుతాన్నాయి.
అయ్యో,
ఇక ఏం కేసులు అవుతాయో ఏం కథనో.
మీరు అందరు ఉన్నది చూసుకుంటా ఉండడానికా? ఆ పద్ద ఏంది?
ఆప్తే ఆగుతారే ఆవేశం మీద ఉన్నోళ్ళు.
అత్తమ్మా ఏంటిదే? ఏం లేదు, మినపప్పు నానబోసిన ఓ మూడు నాలుగు గంటలు నానని నానినాక మిక్సీ పట్టి ఇడ్లీ రవ్వలా కలుపుదాం. మామయ్య అటు షాప్ మొక్కే పోతే ఒక ఇడ్లీ రవ్వ ప్యాకెట్దే.
అబ్బో ఎన్ని రోజులైతాంది ఇంట్లో టిఫిన్లు చేయక.
ఒకలేని కోరు పుట్టనే పట్టే, కోడలు ఉండనే లేకపాయే, బిడ్డ అటేనాయే. ఇక మనం ఒక్కళ్ళం ఏం చేసుకుంటామయ్యా?
అదే గదే చెయ్యుర్రి చెయ్యుర్రి తీసుకొత్తది.
ఆ సరే మామయ్య. టీ అత్తమ్మ చిన్నోన్ని పొద్దునెప్పుడో లేచిండు, కాసేపు పడుకోబెడతా.
ఆ పడుకోబెట్టిపోయే, నీకు కూడా నిద్ర ఉన్నలో లేదో జరసేపు బండిపో. అట్లా ఒరుగుతత్తమ్మా. సరే సరే పో. అవునే లత? ఆ అత్తమ్మ. అయితే మీ తమ్ముడు మన ఈడు రాజుగాడు చేసే ఆఫీసులోనే చేస్తాడట కదా? అవునత్తమ్మ, మొన్నటి ఇరవై రోజులు అవుతుంది. అయితే అయితే ఇక జాబత్తది జాబత్తది అని చూసుకుంటుంటా అంటే అది వచ్చింది లేదు పీకింది లేదు. ఇక మంచిగా వాళ్ళ సెట్ చేసిర్రా? ఆ చేసినామత్తమ్మ. సరే సరే, మరి నువ్వెప్పుడు అనకపోతివి? నాకు నిన్న రాజన్ చెప్తాండు గిట్ల బంటి కూడా వస్తాండని. ఆ ఇక ఆ సందర్భం ఎప్పుడు రాలే, చెప్పలే అత్తమ్మ. సరే సరే, పండుకోపోర్రి.
ఎవలే?
అబ్బో నీకు అన్నీ అర్థమైతాయి గాని మళ్ళా నప్పతట్లో లెక్క ఎవలే అంటానా? లాతోళ్ళ తమ్ముడు మన కొడుకు చేసేదంటేనే ఆయన జాయినింగ్ చేసిర్రట, పొలగాడు పని చేస్తాడట ఇప్పుడు.
అవునా?
అవునా, నప్పలిత్త అయిపోయినా ఏది తెలుసుకోవు వెనక ముందు.
అయ్యో నువ్వెందుకు కొడతానవు ఇప్పుడు, నాకు అర్థమైతలేదు.
మరిగా ఏదడగవు కొడుకును కోడలను, నన్నైతే అన్ని ఇచ్చుకుంటా పుచ్చుకుంటా అడుగుతావు.
సరే గాని ఇడ్లీ రవ్వ దేవల్లా?
రేపో.
సరే సరే.
అబ్బా రేపు ఇడ్లీలట, ఇడ్లీలు తినక ఎన్ని రోజులైతాంది. ఇక రేపు ఉమ్మాలే. బావా నిన్ను వదిలిపెట్టి నేను ఉండలేకపోతున్నా బావా, నన్ను పెళ్లి చేసుకో బావా.
ఏందే గట్లంటన్నావు పోసు?
మరిగా పోలీసులు వచ్చి వార్నింగ్ ఇచ్చిపోయినప్పడుస్తుంది, నువ్వు నా ఇంటికెళ్ళి అచ్చులు లేదాయే, నాతోటి కలుసులు లేదాయే, నాతోటి మాట్లాడు లేదాయే, నాకు బతకబుద్ధి అయితే లేదు, నువ్వు లేకపోతే నేను బతకలేను బావా.
అయ్యో నా పోసు, నీ గురించి కూడా నేను ఆగమైతున్ననే. కానీ ఏం చేద్దాం, ఆ గుండు దాంతోటి వచ్చింది గోస. అది నా కావలే కాత్తాంది, ఏడా పోతలేదు. నేను పొలం కాడికి పోతే నా వెనుకనే అత్తాంది. ఇక నేను నిన్ను ఎట్లా కలిసేదే పోసు?
బావా నన్ను పెళ్లి చేసుకో, లేదంటే నా సావే.
నేను ఇప్పుడు దొంగతనంగా నిన్ను గలవడానికి వచ్చిన్నే పోసు. పెళ్ళి చేసుకోమంటే మనకు ఎట్లనే చెప్పు, గుండుది ఊకుంటాదే, మన ఇద్దరిని జైల్లా వారెత్తది. ఈ వయసుకు పెళ్ళంటే ఇజ్జత్ పోతుందే పోసు, నేను చెప్పింది ఇను.
ఆగు, ఇది ఇక్కడ ఏమి చేస్తాంది? పోతే ఓని ఇజ్జతికి చూసుకుంటావా లేకపోతే నన్ను చూసుకుంటావా? నేను పోయి గుండు దిప్పటికత్తాది. నాకు తింటే తిండి పేన పడతలేదు, కుసున్న కాడ మనసున పడతలేదు బావా. నీ జ్ఞాపకాలతోటే నేను ఆగమైతున్న బావా. నన్ను ఏసుకో బావా, నీ దానిని ఏసుకో, అటు అది ఇటు నేను ఉంటాం బావా.
అయ్యో పోసు, నేను చెప్పేది నువ్వు వినవానే? అది ఊకోదే, గుండుది చిన్నది కాదే పోసు. నన్ని జైల్లా వారే పిత్తది, లేకపోతే అల్లా అన్నగాళ్ళతోటి కొట్టిపిత్తది. అర్థం చేసుకోయే, గిట్లనే సాటుకు కలిసి మెలిసి మెదుల్దాం.
ఏమో
నాకు నువ్వంటే ఎంత పిచ్చో నీకు తెలుసు కదా. నువ్వు అస్సలు బాధపడకు, నేను నీ దగ్గరికి అత్తనే ఉంటా, నిన్ను చూసుకుంటా, నిన్ను అజ్జెత్తా, అర్థమైందా? నిన్ను అన్ని తీర్ల నేను చూసుకోవడానికి రెడీ ఉన్నా, కానీ కొంచెం పరిస్థితుల వల్ల ఆ వెనక ముందు.
నీది మొగడు అక్కడ పన్నది.
అబ్బరాయమల్లుగా
నిన్ను వదిలిపెట్టా, నువ్వు బాధపడకు. గుండు లేనప్పుడు నిన్నచ్చి చూసుకుంటా నేను, కానీ ఏడవకు, బాధపడకు.
అవునారా?
అవునే.
అబ్బా
నువ్వు గీడికెందుకు వచ్చినవే?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఇక మీరు మారర్రా, పార్రి పోలీస్ స్టేషన్కు వార్రి.
నీది ఇక్కడ పంటుంది, అక్కడ పంటుంది. ఓ my God.
అవునేవో నంగనాసి, మొన్న పోలీసుల ముంగట ఏం చెప్పినవే? మళ్ళా సాటుకొచ్చి నా మొగన్ని వదిలిపెట్టలేకపోతున్నావే దొంగ ముండా. ఇక వార్రి పా పోలీస్ స్టేషన్కు ఓర్రుడే, మిమ్మల్ని బయటకు రాకుండా ఎత్తపా.
ఏం చేస్తావే నువ్వు? నేను రాయమల్లు ప్రేమించుకుంటాం, పెళ్లి చేసుకుంటాం, ఇక నువ్వు తప్పుకో.
దేవో సిగ్గులేనాడుదానా, నీకు మానం ఉన్నా అదేమన్నా?
మానమువా? నేను నా భావను వదిలిపెట్టి ఉండలేకపోతున్ననే. నువ్వు ఎవరికి చెప్తావో ఎవరిని పట్టుకత్తవో పట్టుకరాపోయే. ఇప్పటి నుండి నా రాయమల్లు నా ఇంటికాన్నే ఉంటాడు, లేకపోతే నేను చచ్చిపోతా.
అవురా ఓ రాయమల్లు, ఎవరితోడుంటావు?
నీది రెండు పంటదా?
ఈ సాటుకొచ్చి ముద్దులాట ఆడుతున్నారా, మీకెక్కడ దొరకలేదిగా. నా పెళ్ళ వేడికి ఓనిత్తలేదు, బయటకు అడుగు పెట్టనిత్తలేదని సాటుకచ్చి ముద్దులాట ఆడుతున్నారా. ఎంత మోసం, ఎంత దగ, ఎంత కుట్ర, సిగ్గులేనాడిదానా. నా సంసారాన్ని నాశనం చేస్తున్నావుగా అదే పోసి.
ఏ గుండి గుండి నన్ను మెచ్చి నా దగ్గరికి వచ్చిండే. అచ్చినోనికి నాకు వానికి ప్రేమ కలిసిందే, మనసులు కలిసిన ఏ గుండుదానా. నువ్వంత ప్రేమ చూపి అన్ని మంచిగా చూసుకున్నాక వాడు నా దగ్గరికి ఎందుకు అత్తడే గుండుదానా?
గుండుదానా అంటే నీ అవ్వ నాకు మంచిగా అత్తే ఇక ఎగిరితంతా నాకు తిక్కేలేసానంటే. అవురా ఓ మీసాలోడా, నేను నిన్ను మంచిగా చూసుకోలే. అవురా నీకు బువ్వ పెట్టలే, నీ దగ్గర వండలే, ఏం మంచిగా చూసుకోలేదురా నిన్ను.
ఏ ఏదన్యా
అంటాను నత్తొంతీరు మాటలు అత్తలేవారా ఇప్పుడు? నడువు నువ్వు పోలీస్ స్టేషన్కి నడువు. నీ అక్క నాకు మొగులు లేకుండా మంచిది కానీ నువ్వు దీంతో ఉంటే నేను అస్సలకే ఓర్వా.
ఏమైందిర్రా మళ్ళా?
ఇక చూడే నర్సి, వీళ్ళకు ముద్దులాటకు వీలైతలేదని ఊరవతలకచ్చి ముద్దులాట ఆడతారే సాటుకు. వీళ్ళకు సిగ్గెట్ల లేకపాయే, మానమెట్ల లేకపాయనే నర్సి, నా కడుపు మీద కొడతారు కాదే.
సిగ్గులేవా రాయమల్లు? అవునేవో పోసక్క, ఏందే ఇది? మొన్ననే పోలీసులు వస్తే అది లేదు ఇది లేదనంటివి, మళ్ళా అన్ని పట్టుకొని ఉండబడితివి. పట్టుకొని ఉంటా, పెళ్లి చేసుకుంటా.
అయ్యే పా, పోలీస్ స్టేషన్లో మీ ఇద్దరికి పెళ్లి చేసి నేను జైల్లో కూర్చుంటా పాయే బొడ్డి, నా సవితి, నా మొగనాలు. నా నిన్ను మొత్తం కొరిగిపిత్త పారా, ఇక నువ్వు మారవు.
నేనేం చేసిందే?
దాన్ని పట్టుకొని అను ఇంకో పడుతుంది. అబ్బా నీ మీసాలోడా, నువ్వు చిన్నోనివి కాదురా, ఇక నువ్వున్నది మరవరు గాని పా పోలీస్ స్టేషన్లో కోదాం పా.
నీది నూకి పిత్తాది. దొంగ బోటి నూకి పిత్తదట. ఏం నూకి పిత్తదే? నీకేమెరకనే? నీది పట్టుకున్నది, నాది చూచినాది. ఏం పట్టుకున్నదే? ఓ బెడ్డి, ఏం పట్టుకున్నదే? దీన్ని తోలుకొచ్చింది నువ్వేనానే?
ఆమె మీదకి వర్రుడు కాదే, నీ అక్క గుండుతో చంపుతా నేను. అంగనా సమితి.
అబ్బా దొంగముడా,
నిన్ను నిన్నుండ ఉంచనేగా, నీ అవ్వ నువ్వు ఉన్నా ఒకటే లేనా ఒకటే.
అయ్యో కొట్లాట పాడగాను, ఆపురా ఓ రాయమల్లు. ఏమి అయ్యినాది? దొడ్డికి వస్తున్నదా? ఈ పోరేనా ఏం దిలని పట్టించింది?
ఆగుర్రే, మీకు దండాలు పెడతా ఆగుర్రే. అబ్బా పలిగిందే నాది.
లేవ్వే, నా మొగని మీదకే లేవ్వే.
ఎవడే నీ మొగడేవడే?
ఓ గుండుదానా కాల్దియే, ఎన్నోదంతన్నావు కాల్దియే.
అయ్యో అన్నెన్నోదంతుంది ఇది.
అయ్యో నీది పలిగినాదా? అచ్చూ!
అయ్యో సత్తన్ననేవో గుండుదానా.
ఒత్తుకుంటా అంటే వినబడతలేదా అనే?
అట్లా కాదు, నువ్వు స్టేషన్కి నడవే ఫస్ట్.
ఏ పాయే అత్తావు, ఏడికంటారికి అత్తంపా. బావా తెగబడ్డం ఎట్లాగో ఇక ఊకూకే ఈ ముసుగుల గుద్దులాట మనకద్దు. నువ్వు నేను ఆ పోలీస్ స్టేషన్లోనే తాళి కట్టించుకుంటా పానీతోటి, నా మొగునుగా నా ఇంటికి తెచ్చుకుంటా. దీని గుండు మీద దందంపా ఇద్దరం కలిసి ఏమన్నా అంటే ఇక.
పాయే పోసి ఇగవా, ఆ గుండుదాంతోటి నేను ఏగియ్యలేకపోతున్నా. ఆ గుండుదానికి విడాకులిచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటా పాయే.
ఏంది?
అవునే ఇక గుండుదానా, నువ్వంటే నాకు ఇష్టం లేదు. నీతోటి తిట్లు పడుకుంటా, దెబ్బలు తినుకుంటా, నేను భయపడుకుంటా ఉండే బదులు నా పోసిని లగ్గవాడి నా పోసిని తోటి సంతోషంగా ఉంటానే నేను.
అయ్యో ఏంద్రాయమల్లు, గుండుదానా నీ పని గోవిందో గోవిందా. ఉంటావా మాతోటి ఉండు, లేదంటావా నీకు విడాకులు నాకు పెండ్లి. ఇది ఎందుకు తెరిసింది? దాన్ని తెరిసిపోయింది, దాని పని అయిపోయింది, నా బాబా నాకు సొంతం అయిపోయింది. రాయమల్లా మజాకన, ఇప్పుడు మాట్లాడినావు బావా సక్కనైన మాట.
నా ముంగట్నే నా మొగుడిని ముద్దులాడతావేమే?
ముద్దులాడతా దెబ్బలాడతా అన్నీ ఎత్తా. ఇప్పుడు ఇన్నవా నా మాట? నా బావ మాటే శాసనం.
అరే రాయవాళ్ళు,
నువ్వు సక్క ఉంటే ఉండు, లేకపోతే నా బతుకు పోషితోటే.
పోసి ఏందే ఇది?
ఇది అయిపోయింది, ఇది ఫైనల్. రా బావా మనం వెళ్ళిపోదాం. నీ బట్టలు మూట చదువుకోరి మన ఇంటికి వచ్చేసేయి, మనల్ని ఆపేటోళ్ళే లేరు.
పదవే పద.
ఆ అన్నలచ్చి నీ మీసాలు కొరిగిస్తారా ఇక.
ఎవడచ్చి కొరిగిచ్చేదేం లేదిగా, తెగబడ్డ నేను నీతోటి టార్చర్ అనుభవించలేను. చచ్చేముందన్న సుఖంగా ఉండని, సుఖంగా జావనియ్యి. లేదు నా పెళ్ళాని ఉంటావనంటేనేమో ఉండు, ఆడ చూసుకుంటా ఈడ చూసుకుంటా.
ఓర్ని రాయమల్లు, ఏం మాట్లాడతానవయ్యా నువ్వు?
అంతే, నా మాట ఇక అంతే.
నీది ఎందుకు మీసాలు కింద పడ్డాది, మీదికి లెత్తలేదు? రా బావా.
అయ్యో,
ఇది ఎటు పోతుంది? ఎగబడ్డరే గుండు.
నేను ఏం చేస్తున్నా సక్క, నేను డైరెక్ట్ దాంతో వెళ్ళిపోతాడు.
అట్లనే నీ భయం కొద్ది సాటుకొని ఎట్టుకోగలుసుకుందరు కదా, నువ్వు వచ్చిడలొల్లి ఎత్తివి.
ఓ ఈ చోటిదే నన్ను పట్టుకొని వచ్చింది.
ఈ చోటిది భలే లొల్లి పెట్టి పిత్తాంది పో. ఏమి అయ్యింది?
నా మొగడు దాంతో పోయింది. నేను కోను నర్సక్క, దాని పతనమే పడతా. ఇక పోతాన్నా నా అన్నల దగ్గరికి, పోలీస్ స్టేషన్కి, దాన్ని చింతపండు ఎత్తా.
పో పో.
బర్రే లడ్డు బర్రే వచ్చేసిన నేను. నన్ను బాగా మిస్ అవుతున్నావు కదా, ఇక ఏం చేయాలి, ఓ పనిలా పడ్డా. పెళ్ళి కావాలంటే పని చేయాలని పెద్దలు చెప్పిర్రు కదా, అందుకే ఓ పనిలా పడ్డా. బాగా మిస్ అవుతున్ననే లడ్డు బర్రే, అంత చిక్కిపోతాన్నావు కదా. మా అమ్మనేమో లడ్డుకు లడ్డు అయింది అని అంటాంది. బే అంటానవా, ఏం పెట్టమంటావు నీకు? ఆ ఎల్లుండి పోతారట నా పెళ్లి సంబంధం మాట్లాడనీకి. ఇక అది సక్సెస్ అయిందనుకో నీకు గొలుసు పిక్సు, గజ్జెలు పిక్సు, డొల్లు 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 అనుకుంటే ఎగరాలిగా. ఆ లగ్గానికి నువ్వే పెద్ద ప్రైమ్ మినిస్టర్, ఓకేనా? నువ్వే పెద్ద గెస్ట్విగా.
ఏమో నన్ను ఏం చేస్తావో నువ్వు.
అమ్మా చాయ్ పెట్టు చాయే.
ఏంద్రా? పెడతానా పెడతానా. ఎందు బిడ్డో జల్దీ వచ్చినావు?
రోజు ఇదే టైం ఖర్చుడే ఇక.
అంతేనా?
అర్రే బాగా బక్క పడ్డది నా మీద రంది పెట్టుకొని, నువ్వేమో లడ్డుకు లడ్డు అవుతుందని నువ్వు అనబడితివి.
సూర్రా, నువ్వు దానికి మేత ఏమన్నా వేసినావా? అది బొక్కలన్నీ వెళ్ళినాయి అప్పుడు. ఇప్పుడు చూడు దానికి ఎంత మంచిగా నిగనిగైందో.
ఏమో తీయ అమ్మా, నీకే తెలవాలే గాని ఎల్లుండి పోవుడే కదా.
అయ్యో కొడుకా, నీకు పానం ఆగుతలేదు కొడుకా.
మరి పోవద్దా అనే, పోయి ఏదో ఒకటి మాట్లాడితే తెలుస్తుంది. ఇక అది ఇక ఫోన్ చేస్తుంది మళ్ళా సోది దాంతోటి.
నాకు ఈరా ఫోన్ చేసినప్పుడు నేను మాట్లాడతా, మరి ఆమె బాధ ఏందో నీ బాధ ఏందో.
నువ్వేం మాట్లాడతావు, మా ఇద్దరి బాధ నీకెందుకు గనిపో. మంచిగా పెద్దగా బెడ్రూమ్ కట్టియవానే.
ఆ బెడ్రూమ్ కట్టిస్తా, ఉన్న బెడ్రూమ్ చాలదా? పెద్దది కావాలా?
అయ్యో కొంచెం పెద్దగా ఉంటే అది వేరుంటదే నీ అవ్వ.
రెండు పరుపులు చాలయా కొడుకా, మూడు కావాలా?
ఏ కాదు గాని
నీతోటి గండ ఉన్నది, సాయం అసులుతాంది కావచ్చురా.
అత్తపో. చూసినావా, బెడ్రూమ్ కట్టియమంటే దానికి గంత కోపం వస్తుంది. నీకో బెడ్రూమ్ కట్టియమంటావా?
నాకెందుకు బెడ్రూమ్? నాకేమన్నా లవర్ ఉన్నదా, పెన్లా ఉన్నదా?
నీకు లవరో పెన్లా ఉంటే నీకో రూమ్ కట్టిద్దుం కానీ నువ్వు ఒక్కదానివి అయిపోతివి. నేను మంచిగా సంపాదించని నీకు జత తెత్తగాని ఎంజాయ్ చేద్దు అప్పుడు.
ఆహా, ఎంజాయ్ చేస్తావా? తెప్పితా తెప్పితా తీ బర్రెను. వాళ్ళ ఎవరు ఏం చేస్తాందో దాన్ని చూడక రెండు రోజులు అవుతుంది. పొద్దున ఓడు అవుతుంది, సాయంత్రం వచ్చుడు అవుతుంది, రాగానే ఇంట్లోనే ఉండు అవుతుంది. పాపం అది ఎంత ఫీల్ అవుతుందో బయటకు చెప్తలేదు కానీ. చాయ్ తాగత్తా ఉండు, నీ పాలతోటే మేము చాయ్ పెట్టుకోబడుతుంది. చాయ్ తాగుతావు అయితా? <laughs> నీది నువ్వేం తాగుతావు తీ.
అయ్యో.
బచ్చుకో బచ్చుకో.
హలో శ్వేతవ్వ, ఏం చేస్తానవ్వా? ఫోన్ ఎత్తలేవు.
ఆ అమ్మా ఏం లేదే, ఏం చేస్తున్నారు? తిన్నరా?
చిన్నమవ్వ, చింటయ్య ఏం చేస్తాండు? చింటయ్యతోటి మాట్లాడదామని చేసిన.
పండుకున్నాడే అమ్మ, జ్వరం వచ్చింది కొడుకు, పండుకున్నాడు ఇలా తొందరనే.
అయ్యో బిడ్డ, జ్వరం వచ్చిందా అవ్వ? మరి దవాఖానకు తీసుకపోలేదా ఏంది?
తీసుకపోలేదే అమ్మా, సిరపు పోసినా ఇక కొడుకు అంతా నీరసంగా ఉన్నాడు, పడుకున్నాడే అమ్మా.
అయ్యో బిడ్డ, నేను రారే పత్త తీ నానందోలుకొని.
అరే అమ్మా రాయే, రెండు రోజులు ఉందు రాలేవు.
అబ్బో వదిన లేదా బిడ్డ, ఇక్కడ నేను వచ్చి రెండు రోజులుంటే చిన్న పిల్లగాన్ని ఎవరు చూసుకుంటారు?
అయ్యో అవును కదా, వదినున్నది కదా, సరే తీయ అమ్మా.
మరి నువ్వు రారాదు బిడ్డ, నాన్నను పంపిస్తా, పిల్లగాన్ని తీసుకొని రా, హాస్పిటల్లో ఊహించుకొని ఓ రెండు రోజులు ఉందువు.
ఏ రానమ్మా, నేను మొన్నత్తనే వదిన వాళ్ళ అవ్వగారింటికి వాయే ఓ ఇరవై రోజుల కిందట. ఇక మళ్ళత్తే మళ్ళా పోతే నాకు మంచిగా అనిపించదమ్మా.
అప్పుడంటే గిరగిరా ఏ పిల్లలు ఏ వట్టి గాని ఊకపోతా అది బిడ్డ.
అద్దమ్మా రానిప్పుడు.
అయ్యో సరే తీయవ్వ, తిన్నవా లేదా?
ఏ ఏం తినబుద్ధి అయితలేదే, ఈ పిల్లానికి జ్వరం వచ్చిందని మనసున్నే పడతలేదు.
అయ్యో రంది పెట్టుకోకు బిడ్డ, రంది పెట్టుకోకు.
సరే తీయ అమ్మ, పొద్దున ఎత్త కాసేపు పడుకుంటా.
కాసేపు ఏంది బిడ్డ, పడుకో సప్పుడేక.
ఆ సరే.
లడ్డు ఏమైందట?
ఏమోనయ్యా, జ్వరం వచ్చిందట పిల్లగానికి, పానం మంచిగా లేదట, జ్వరం వత్తందట, పొయ్యి చూసేద్దాం పారే పొయ్యి.
అయ్యో నేను పోయత్తతి, నువ్వెందుకు మళ్ళా కోడలు ఒక్కతుండదా?
పొద్దుగాల పోయి సాయంత్రం రారాదా? అప్పటిదాకా ఒక్కతుంటే ఏమైతాంది? పిల్లగానికి జ్వరం వచ్చిందట, నేనత్తా అంటే ఏమో అద్దుతి కోడలు ఒకతుండదా అని అంటావు.
అరే గట్ల కాదే, మళ్ళీ ఏమన్నా ఫీలింగ్ అవుతుందని.
ఓ అందరు ఫీలింగ్ అవుతారు ఇక నీకు, అందరూ ఫీలింగ్ అవుతారు గాని బిడ్డ ఫీలింగ్ కాదా? మరి పోయి చూసినా పోతే
అంతగానో ఒర్రకురా లడ్డుగా, నాకు భయమే అవుతుంది. మధ్యలో నిన్ను ఏదన్నా మాట అందామన్నా కూడా. సరే తియ్యి, పోదాం తీయి, చూసొద్దాం తియ్యి.
అట్లాను నా పతొట్లాడా ఏమున్నా నా మాట అయినావు, నేను చెప్పిన దానికి రివర్స్ మాట్లాడతావు, నాకు మెంటల్ ఎత్తదిగా.
లేపుకోకు లేపుకోకు.
నాకు తిక్క రేపద్దు, రేపు పోయి బిడ్డను చూసొద్దాం.
సరే సరే, నువ్వేదన్నా దానికి సరే మేడం.
మరిగా నాకు తిక్కలేత్తది.
ఇక దోస్తులు చూసిర్రాళ్ళ మన వీడియో. ఇక ఒక్కొక్కసారి సిరీస్లో బాగా కామెడీ ఉండవచ్చు లేదా లేకపోవచ్చు. ఆ ఎట్లున్నా మీరు మమ్మల్ని మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు. బంటి పెళ్ళి అని అందరూ బాగా అంటుర్రు, ఈ కాంబినేషన్లో చూడాలి లత వాళ్ళ అమ్మకు కోడలు వస్తే ఎట్లుంటుంది, అలాగే లత ఇంటికి వెళ్తే ఎట్లుంటుంది, ఏం కథ అనేది చూడాలని చాలామంది అడుగుతున్నారు. సో తప్పకుండా మీకోసం త్వరలోనే చేస్తున్నాము, చేయబోతున్నాము కూడా. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. మరి తర్వాత ఎపిసోడ్లో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.